నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. ఇక్కడ వినిపించే ప్రతి మాట మీ మనసును తాకే అందమైన కథ. ఈ కథలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా నాకు చిన్న సాయం చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం మరిన్ని మంచి కథలను మీ ముందుకు తెచ్చేలా చేస్తుందన్న విషయం మర్చిపోకండి. ఇక ఆలస్యం ఎందుకు, సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి, బెల్ ఐకాన్ని నొక్కండి. వినండి, వింటూనే ఉండండి. నెలవంక తొంగి చూసింది. మూడో భాగం. శ్రీరామచంద్ర అంటే ఎవరో తెలుసుకోవాలని ఎంత అనిపించినా మైథిలి దగ్గర అంత సమయం లేదు. ముందు ఈ దెయ్యం గొడవేమిటో చూడకపోతే హౌస్ కీపింగ్లో పనిచేయడానికి ఎవ్వరూ సిద్ధంగా లేరు. ముఖ్యంగా క్యాబిన్ నెంబర్ 666కి ఎవ్వరూ వెళ్ళమంటున్నారు. ముందు రోజు జరిగిన స్టాఫ్ మీటింగ్లో ఆ డిపార్ట్మెంట్ హెడ్ స్పష్టంగా చెప్పాడు, తన టీం అంతా అక్కడికి వెళ్ళడానికి భయపడుతున్నారని. సరిగ్గా ఏడాది క్రితం జరిగిన సంఘటనలు ఇంకా ఎవరూ మర్చిపోలేదని ఆమెకి అర్థమైంది. ఆమె చిన్నగా నిట్టూర్చింది. ఈ సమస్య పరిష్కరించే వరకు ఆ డ్యూటీ తనకి తప్పదు. రామ్ తన కీస్ని రిసెప్షన్లో ఇచ్చి రూమ్ క్లీన్ చేయమని చెప్పడంతో ఇక ఆ పని వాయిదా వేయడానికి కూడా లేదు. ఉతికిన బెడ్షీట్స్, టవల్స్ అన్నీ ఉన్న ట్రాలీ తీసుకుని బయలుదేరింది మైథిలి. మేరీ కొంతవరకు వచ్చింది. ఇక 10 అడుగుల్లో కేబిన్ వస్తుందనగా ఆమె వైపు క్షమించమన్నట్టుగా చూసి వెనక్కి తిరిగి పరుగున వెళ్ళిపోయింది. ఆమె చిన్నగా తల విదిలించి ముందుకు అడుగు వేసింది. తనకసలు ఇక్కడ వచ్చేంత వరకు దెయ్యాలు భూతాలు మీద నమ్మకమే లేదు. కొన్ని అనుభవాల మీద నమ్మవలసి వస్తోంది. కేవలం అది తమ భయం కూడా కావచ్చు. ఒక్కొక్కసారి భయం వలన తాడే పామై కనిపిస్తుంది. అసలు చనిపోయిన వాళ్ళు దెయ్యాలవుతారా? మరి ఆత్మలు అని ఎవరినంటారు? మనసులో పుట్టుకొస్తున్న రకరకాల ఆలోచనలన్నీ పక్కకి తోసి క్యాబిన్ డోర్ ఓపెన్ చేసింది. ట్రాలీ బయటే ఉంచి రూమ్ is under cleaning అన్న స్లిప్ని తగిలించి తన పని చేయడానికి సమాయత్తమైంది మైథిలి. ఒకసారి రూమ్ అంతా కలియచూసింది. చాలా పొందికగా ఉంది. ఎక్కడ వస్తువులు అక్కడే ఉన్నాయి. పక్క మీద అసలు పడుకున్న ఆనవాలే లేక నీట్గా సర్ది ఉంది. ఆ గదిని బట్టి ఆ గదిలో ఉంటున్న వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని అంచనా వెయ్యొచ్చనిపించింది ఆమెకి. మంచి క్రమశిక్షణ కలిగి ఉండడమే కాదు, చాలా పద్ధతి కలిగిన మనిషిని ఇట్టే అర్థమైంది ఆమెకి. తన తమ్ముడు గుర్తొచ్చాడు ఆమెకి. వాడు గదిలో ఉండి వెళ్ళాడని ఇట్టే చెప్పొచ్చు. ఎక్కడ వస్తువులు అక్కడే పడేస్తాడు. బట్టలైతే ఇంక చెప్పక్కర్లేదు. గది మధ్యలో ఒక కుప్పలా పడి ఉంటాయి. తను కానీ చెల్లి కానీ తీయకపోతే అంతే అని అవి అలానే ఉంటాయి రోజుల తరబడి. అందరికన్నా ఆఖరివాడని అమ్మ చాలా ముద్దు చేయడం వలన అలా తయారయ్యాడని నాన్న తిడుతూ ఉంటారు. తిరిగి తన కుటుంబం మీదకి ఆలోచనలు మళ్ళడంతో ఆమెకి బెంగగా అనిపించింది. నాన్న ఎలా ఉన్నారో ఏంటో, ఈరోజు తప్పక ఫోన్ చేసి తీరాలి అనుకుంటూనే బెడ్షీట్స్ మార్చి బాల్కనీ కర్టన్స్ ఓపెన్ చేసింది.
అక్కడి నుంచి బయటికి చూస్తే కొండలు ఎంతో అందంగా కనిపిస్తున్నాయి. మధ్యాహ్నమైనా కానీ కొండల చుట్టూ వెండి మేఘాలు తేలుతూ వెళ్తుంటే చూడడానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. ఏ రాజకుమారుడో తన రెక్కల గుర్రం మీద తన రాకుమారి కోసం వెళ్తున్నట్టుగా అనిపించింది ఆమెకి. చిన్నగా నవ్వుకుంది. ప్రతి ఆడపిల్లకి అది ఒక కల కదా. పెళ్లి గురించి, తనకి కాబోయే భర్త గురించి ఎన్ని కలలు కంటుందో. చెల్లెలు గుర్తొచ్చింది ఆమెకి. వచ్చే నెలలో ఆమె పుట్టినరోజుంది. ఆమెకి 18 పూర్తవుతాయి. ఇక పెళ్లి గురించి ఆలోచించాలి. మరి నీ పెళ్ళి? చెవిలో ఎవరో గుసగుసలాడినట్టు అనిపించి భయం భయంగా చుట్టూ చూసింది మైథిలి. అది తన భ్రమ కాదని ఆమెకి ఖచ్చితంగా తెలుసు. చుట్టూ చూసింది. గదిలో ఏ మార్పు లేదు. మునిపటిలాగానే ప్రశాంతంగా నిర్మలంగా ఉంది. క్షణంలో తనని తాను అదుపు చేసుకుంది మైథిలి. పనిచేస్తున్న సమయంలో తన వ్యక్తిగత జీవితం గురించి ఆలోచించడం పెద్ద తప్పు అనుకుంటూ బాత్రూంలోకి నడిచింది. హెయిర్ డ్రయర్ పనిచేస్తోందో లేదో చూసింది. అక్కడ అన్నీ క్లీన్ చేసిన తర్వాత షవర్ క్యాబిన్లో అన్నీ పనిచేస్తున్నాయో లేదో చూసింది. పాత టవల్స్, నాప్కిన్స్ తీసేసి కొత్తవి పెట్టి చివరిగా టబ్ క్లీన్ చేసి నాబ్ క్లోజ్ చేసి నీళ్లు నింపడం మొదలుపెట్టింది. సగం నిండగానే నాబ్ ఓపెన్ చేసి నీళ్లు వదిలిపెట్టింది. అలా రెండుసార్లు చేశాక టబ్ నీటుగా తడి లేకుండా తుడిచింది. పని పూర్తవడంతో చేతులు వాష్ చేసుకుని బాత్రూమ్ తలుపు తెరవడానికి ప్రయత్నించింది. రాలేదు. బిగుసుకుందేమోనని తిరిగి కొంచెం బలంగా లాగడానికి ప్రయత్నించింది. ఒక్క అంగుళం కూడా కదలలేదు తలుపు. ఆమెకి నుదుటి మీద చెమట బిందువులు అల్లుకోవడం మొదలైంది. తన ఎప్రాన్ జేబులో ఫోన్ కోసం వెతికింది. సాధారణంగా రూమ్ క్లీనింగ్లో ఉన్నప్పుడు ఫోన్స్ ఉపయోగించకూడదు. కానీ క్యాబిన్ 666కి ఆ రూల్ వర్తించదని తనే చెప్పింది అందరికీ. ఎవరు ఈ క్యాబిన్కి వచ్చినా తప్పనిసరిగా వాళ్ళ దగ్గర ఫోన్ ఉండాలని చెప్పింది. తను ఫోన్ తీసుకొచ్చింది, మరి కనిపించదేంటి? కంగారుగా అనుకుంది. అయ్యో, బెడ్షీట్స్ మార్చేటప్పుడు తీసి టేబుల్ మీద పెట్టినట్టుంది. ఆమె అరచేతులు చెమటలు పట్టసాగాయి. ఆమె కళ్ల ముందు నల్లటి తెరలు ప్రత్యక్షమవుతుంటే బలవంతంగా మూసుకుపోతున్న కళ్ళని తెరిచి ఉంచడానికి ప్రయత్నం చేసింది మైథిలి. షవర్ క్యాబిన్లో నాబ్ని ఎవరో తిప్పినట్టుగా ఒక్కసారిగా వేడి నీరు జల్లులా పడసాగింది. దానితో నీటి ఆవిరి కమ్మేసింది. మైథిలి కళ్ల ముందు ఆశ్చర్యంతో, తర్వాత భయంతో పెద్దవయ్యాయి. ఆమె ఒక్క అంగలో షవర్ క్యాబిన్ డోర్ తెరవడానికి ప్రయత్నించింది. తెరుచుకోలేదు. ఇంతలో టబ్లో వేడి నీళ్లు పడడం మొదలయ్యాయి. ఆమె అటు వెళ్ళి నాబ్ తిప్పడానికి ప్రయత్నించింది. లాభం లేకపోయింది. చూస్తుండగానే టబ్ ముప్పాతిక భాగం నిండిపోయింది. ఆమె భయంతో బాత్రూమ్ డోర్ మీద బాధసాగింది. ఎవరికీ ఆమె అరుపులు వినిపించవని ఆ క్షణం ఆమెకి గుర్తురాలేదు. వేడికి ఆమె మొహం ఎర్రగా కందిపోయింది. చెమటతో ఆమె శరీరం తడిసి ముద్దయిపోయింది. వస్తున్న ఏడుపుని బిగబట్టుకుందామె. గుండె వేగం రెట్టింపవుతుండగా తిరిగి తలుపు తెరవడానికి ముందుకు అడుగు వెయ్యబోయి కాలికి ఏదో అడ్డు తగలడంతో తూలి వెనక్కి పడబోయి ఆసరా కోసం చేతులు పక్కకి చాచింది. టబ్ అంచు తగలడంతో పట్టుకోవడానికి ప్రయత్నించింది. పట్టు దొరక్క నీళ్లల్లో పడిపోయింది. ఆమెకి స్పృహ తప్పింది.
రామ్ హాట్ బెలూన్లో నిలబడి జేబుల్లో చేతులు పెట్టుకుని తన చుట్టూ చూశాడు. అతని పక్కన నిలబడి ఉన్న ఇద్దరు ఆడపిల్లలు అతని వైపు దొంగచూపులు చూడడం గమనించలేదు అతను. అతనికి హఠాత్తుగా మైథిలి మొహం కళ్ల ముందు కదిలింది. ఆలోచనల్ని వేరే విషయాల వైపు మళ్లించాడు. పైనుంచి చూస్తుంటే ప్రపంచమంతా తన పాదాక్రాంతమైన ఫీలింగ్ కలిగింది అతనికి. చిన్నగా నవ్వుకున్నాడు. ప్రపంచాన్ని జయించడానికి బయలుదేరిన అలెగ్జాండర్ అతనికి స్ఫూర్తి. యుద్ధంలో అలుపనేది ఉండకూడదని రామ్ ఉద్దేశం. కార్పొరేట్ రంగంలో ఒక్కొక్క నిచ్చెన ఎగబాకడం అంటే యుద్ధం లాంటిదని రామ్ అనుకుంటూ ఉంటాడు. సాగర్ మొదట తనకి ఒక పబ్లో పరిచయమైనప్పుడు ఇద్దరివి భిన్న పరిస్థితులు. తను ఆ పబ్ కొనడానికొచ్చాడు, సాగర్ ఆ పబ్లో ఎంజాయ్ చేయడానికొచ్చాడు. అనుకోని విచిత్ర పరిస్థితులలో పరిచయమైంది ఇద్దరికి. తను ఒక మూలగా ఉన్న టేబుల్ దగ్గర కూర్చుని మౌనంగా పరిశీలిస్తున్నాడు అక్కడ వాతావరణాన్ని. ఆడపిల్లలు మగపిల్లలు డ్యాన్స్ పేరు చెప్పి ఉర్రూతలు ఊగిపోతుంటే అభావంగా చూస్తున్నాడు తను. వాళ్ళు ఎందుకొచ్చారు, ఎలా డబ్బులు ఖర్చు పెడుతున్నారు అన్నది తనకు అనవసరం. అది లీగల్గా జరుగుతోందా లేదా అన్నంతవరకే తనకి సంబంధం. అలాంటి సమయంలో అడుగుపెట్టాడు సాగర్ తన ఫ్రెండ్స్తో. ఒక 10 మంది దాకా ఉన్నారు. బెల్లం చుట్టూ ఈగల్లా డబ్బున్న వాడి చుట్టూ మనుషులు. చిన్నగా తల విదిలిస్తూ అనుకున్నాడు. అంతలో వాళ్ళందరూ డ్యాన్స్ ఫ్లోర్ మీదకి వెళ్లడం, అక్కడ చిన్నగా మొదలైన గొడవ చిలికి చిలికి గాలివానవ్వడం గమనించి రామ్ అటు నడిచాడు. ఎవరో కుర్రాడు సాగర్ స్నేహితురాలితో అసభ్యంగా ప్రవర్తించాడని గొడవ పడుతున్నాడు. తను వెళ్ళి జరిగింది తెలుసుకుని వాడిని హెచ్చరించి బయటికి పంపి వీళ్ళని శాంతింపజేశాడు. అప్పటికా గొడవ అయిపోయిందనుకున్నాడు తను. కానీ తను బయటికి రావడం కోసం ఎదురుచూసి వెనుక నుంచి దాడి చేయడానికి ప్రయత్నిస్తారని అనుకోలేదు. అప్పుడే సాగర్ కూడా బయటకొచ్చాడు. తనని గాజు సీసాతో పొడవబోవడం గమనించి హెచ్చరిస్తూ తనకి అడ్డు వచ్చాడు. అతని భుజానికి బలంగానే గాయమైంది. అప్పుడు సాగర్కి మాటిచ్చాడు తను, ఎప్పుడు ఏ అవసరం వచ్చినా తనని సందేహించకుండా అడగమని, తను ఎక్కడ ఏ పరిస్థితుల్లో ఉన్నా వస్తాడని. సరిగ్గా 4 నెలల తర్వాత సాగర్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. ఆలోచనల నుంచి తెప్పరిల్లి చుట్టూ చూశాడు. బెలూన్ నెమ్మదిగా కిందకి దిగుతోంది. అక్కడ మైథిలి పరిస్థితి ఏమిటి? సమయానికి రామ్ అక్కడికి చేరుకోగలుగుతాడా? తెలుసుకోవాలంటే తర్వాత ఎపిసోడ్ని తప్పకుండా మీరు వినవలసిందే. వినండి, వింటూనే ఉండండి నా ఛానల్ని Navarasa Kathamalika Telugu audio stories. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మర్చిపోకండి.